హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? మన సబ్స్క్రైబర్ తెలంగాణ జగిత్యాల నుంచి వచ్చని చెప్పారు. నిన్నటి నుంచి ట్రై చేసాం. ఈరోజు టైం మనకి 4:30 5 అవుతుంది టైం మనకి. ఉదయం నుంచి మొత్తం అమౌంట్ అనేది ఆ అకౌంట్లకి, ఎవరి అకౌంట్లకి, రైతుల అకౌంట్కి వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేశారు. మనం ఆ బండికి 120 జీవాలు ఎత్తుతున్నాం. మిగతా వచ్చి మనకి పిల్లలు మొత్తం మనకి 86 పిల్లలు వస్తాయి బ్రదర్. 86 పిల్లలు మనకి బులోరా ఓన్లీ పిల్లల వరకు సపరేట్గా ఈ బండికి లోడ్ చేసాము. ఆ బండికి ఓన్లీ మనకి 120 గొర్రెలు పడతాయి. దానికి 120 గొర్రెలు ఏగా పోతే ఇంకా 17 గొర్రెలు అనేది ఉంటాయి. ఆ 17 గొర్రెలు కూడా మనకి ఈ బులోరాలోనే పై స్టెప్లో వేసేదానికి ఆ పిల్లలు కొన్ని కింద దింపేసి ఆ ప్లేస్లో వేయాలి. ఎందుకంటే అన్నీ ఆ బండికి వేసామంటే కొంచెం లోడ్ ఎక్కువ అవుతుంది. అందుకని ఆ బండికి 120 గొర్రెలు వేస్తున్నాం. ఈ బులోరాకు వచ్చేసి 86 పిల్లలు వేసాం. ఇంకా పోతే 17 గొర్రెలు ఉంటాయి. ఆ 17 గొర్రెలు కూడా మనం ఇక్కడ పైనే మనం లోడ్ చేస్తాం. ఇది అయిపోయిన తర్వాత, లోడింగ్ అయిపోయిన తర్వాత మన బాబాయ్ వాళ్ళు అడ్రస్ జగిత్యాలలో ఎక్కడి నుంచి వచ్చి ఉన్నారు. ఈ మొత్తం మనకి 3 బ్యాచ్లుగా కొన్నాం. మన రాజు బ్రదర్, అక్కడ రాజు బ్రదర్ వచ్చేసి పిల్లతలుల వరకే 84 గొర్రెలు 84 పిల్లలు అనేది మన రాజు బ్రదర్ అయితే కొన్నాడు. మన బాబాయ్ వచ్చేసి 54 గొర్రెలు ఉన్నాయి. వాటిలో ఒకదానికి పొల్లు లేవు, అది తీసేసాం. పోతే వచ్చి ఒక కొదం మనకి దూడ అనేది వచ్చింది, అది తీసేసి మనం 52 గొర్రెలు అనేది బాబాయికి సూడు గొర్రెలు అనేది ఇప్పించాం. పిల్లలు అయితే ఏం రాలేదు ఇక్కడ. ఈ ఎట్లా ఇప్పించాం, జత ప్రైజ్ ఎంత కొన్నారు అనేది లోడింగ్ అయిపోయిన తర్వాత మన బాబాయితో మన రాజు బ్రదర్తో అయితే ఒకసారి మాట్లాడదాం. ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. లోడింగు, ఈ పిల్లలు ఎలా ఏంటి అనేది ఆ వీడియోలో మాట్లాడుకుందాం. ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఓకే, నీ కట్ట మొత్తం మనకి 66 గొర్రెలు అనేది పిల్లతలు ఉన్నాయి బ్రదర్. 66 గొర్రెలు పిల్లతలు ఉన్నాయి. వీటికి ముందుగానే బండికి లోడ్ చేసేటప్పుడు కంటే మనకు టైం ఉంది కాబట్టి ముందే పళ్ళు అనేది చెక్ చేస్తాం. కానీ పట్టుకో పట్టుకో పోనీ రాకండి. ఏయ్ తోల్ నేను చూ తీ తీ
వాడమని చూస్తాను వాడు నా తంతా ఉండి మమ్మల్ని
కనబడలేదు కానీ
చూడు
తీ తీ
లాక్కుని రండి.
పట్టుకో. చూసావా? అది బొంతులే. చూసుకొని చూసుకొని చూపిండి, బాగా చూపిండి.
ఆయన చూసిండు.
ఆయన చూసిండు, మీరు చూడకపోతే చూడండి. తెయ్యి వదులు, అది బాగుంటది. మళ్ళీ బండికి ఎత్తుకోకుండా అప్పుడు ఏరుకోకుండా అంటే ఏయ్ వదులు, తోలుకోరా. అమ్మిడికి రాని ఎలా నువ్వు ఆడుండి రాజన్న. ఏయ్ తోలు, సర్ర సర్ర లాగండి రా. తోల్, దీని చూడు. తీ తోల్.
చూడండి, జాగ్రత్త, నువ్వు జాగ్రత్త బ్రదరు. అట్లా మరీ అంత ఇదిగా ఉండేటి అంటే రా, అంత పూర్తిగా లేకపోతే మనం తీసేసినావు కదా. అట్టయినా నీకు నిన్ను ఇదేం కాదు, నీకు ఎన్ని పళ్ళ మీద ఉన్నది ఒక్కసారి చూసుకో, నువ్వు మళ్ళీ చెక్ చేసుకోవాలి మనం. చూసుకో, తోలు రెడీ ఉంటాయి, 6 పళ్ళు ఉంటాయి, తొయ్యి
6 పనులు. ఏరా ఏరా కిలో వస్తా.
పిల్లలు తొక్కుతాయి. అలాగే మనకి పని లేకుండా మళ్ళీ ఏరుకునేటప్పుడు లేకుండా మళ్ళీ గొర్రెలు ఒకసారి కౌంట్ చేసేసుకుంటే, గొర్రెలు కూడా కౌంట్ చేసుకున్నావు అనుకో అది బాగుంటుంది. తొయ్ అని మళ్ళీ మనకి లెక్క అన్నిటికీ బాగుంటుంది. మళ్ళీ మనం లెక్క పెట్టి పుస్తకాలు పెట్టి తొయ్ వెయ్యి.
ఓకేనా, మనకైతే ముందుగానే అంటే మనకి టైం అనేది ఉండింది కాబట్టి ముందుగానే బండికి లోడ్ చేసేటప్పుడు పొల్లు చెక్ చేయాలంటే ప్రతి ఒక్క గొర్రెకి చెక్ చేయాలంటే టైం పట్టుద్దన్న. మనకి టైం ఉంది కాబట్టి బండి వచ్చే లోపల ప్రతి గొర్రెకి అనేది ముందే చెక్ చేసుకోవాలంటే పిల్ల గొర్రెలు ఇక్కడ వచ్చేసి మనకి పిల్ల గొర్రెలు 60 గొర్రెలకి పొల్లు అనేది చెక్ చేసాం ముందుగానే. ఎందుకంటే పొల్లు లేని గొర్రెలు ఒక 4 వచ్చాయి. 4 మొత్తం టోటల్ మనకి 66 గొర్రెలు పిల్లతలు అనేది ఉన్నాయి. 66 గొర్రెల్లో వచ్చేసి మనకి 5 గొర్రెలకి పొల్లు లేవు బెదర్. 5 గొర్రెలకి అనేది పొల్లు లేవు. ఇక్కడ 61 గొర్రెకి అనేది బాగా పళ్ళు ఉన్నాయి, పిల్లలు బాగున్నాయి. పొల్లు లేని గొర్రెలు 5 గొర్రెలు రిజెక్ట్ చేసేసి మనం 61 గొర్రె 61 పిల్ల అయితే ముందుగానే పొల్లు చెక్ చేసుకున్నాం. తర్వాత మన బాబాయ్ గొర్రెలు బెదర్, ఇప్పుడు మనకి లోడ్ చేసే గొర్రెలు అనేది మన బాబాయ్ గొర్రెలు అయితే 52, ఇవి వచ్చేసి మనకి 54 జీవాలు ఉన్నాయి సూడి గొర్రెలు. వీటిలో వచ్చి ఒకటి దూడ కొదం అనేది ఉన్నింది, ఒకదానికి పొల్లు అనేది లేవు. 2 గొర్రెలు రిజెక్ట్ చేసేసి మనం 52 గొర్రెలు అయితే మన బాబాయికి బేరం చేసాం. ఫైనల్గా మనకి ఎంత కొన్నాం ఏంటి అనేది లాస్ట్లో లోడింగ్ అయిపోయిన తర్వాత మన బాబాయితో అయితే మాట్లాడదాం. తర్వాత ఇంకొక బ్యాచ్ వచ్చి మనకి 24 గొర్రెలు 24 పిల్లలు, అవన్నీ మనకి 2 పళ్ళ మీద 4 పళ్ళ మీద మాత్రమే ఉన్నాయి. అవి కూడా మంచి రీజనబుల్ రేట్కే ఇప్పించున్నాం. అవి కూడా మన రాజు బ్రదర్కి 61 గొర్రె 61 పిల్ల. తర్వాత వచ్చి 24 గొర్రెలు 24 పిల్లలు మన రాజు బ్రదర్కి. మన బాబాయికి వచ్చేసి మనకి 52 గొర్రెలు సూటి గొర్రెలు, సూటి గొర్రెలు పిల్లలు అనేది పెద్దగా ఏం రాలేదు. దగ్గర దగ్గర నెల 2 నెలల లోపల అయిన దానికి లేత వరుస. అవి కూడా మనకి 4 పళ్ళ మీద 2 పళ్ళ మీద అనేది ఎక్కువగా ఉన్నాయి. 6 పళ్ళ మీద అనేది ఒక 10 5 వచ్చాయి. మిగతా గొర్రెలు మనకి సూటి గొర్రెలు లేత వరుస అనేది ఉన్నాయి. ఈ గొర్రెలు అనేది మనకి పిల్ల తల్లులు ఇవి వచ్చేసి మనకి 61 గొర్రె 61 పిల్ల అనేది మనకి ఇవి మళ్ళీ ఒకే దగ్గర బండి లోడ్ పెట్టేసి అదే విలేజ్లోనే కాబట్టి అదే రైతుని మనం ఒకే దగ్గర పాయింట్లోకి తీసుకొచ్చి, ఎందుకంటే బండ్లు మళ్ళీ అక్కడికి ఇక్కడ తిప్పడం ఎందుకన్నా ఇక్కడ ఒక కట్ట అనేది లోడ్ అయిపోయింది కదా, ఈ దొడ్డి దగ్గరికే తీసుకురమ్మని అన్న వాళ్ళకి ఇక్కడే పక్క ఆ లోడింగ్ అయిన దగ్గరికి ఆ గొర్రెలు కూడా తోలుకొచ్చాం.
ఇక్కడ పిల్లలు అనేది బ్రదర్ ఇక్కడ వచ్చేసి మనకి ఐచర్ DCMకి అనేది మనం 120 జీవాలు అనేది లోడ్ చేసాం. ఈ బులోరా బండికి మాత్రం మనం 85 పిల్లలు బ్రదర్, 85 పిల్లలు అనేది మనం ఈ బులోరాకి లోడ్ చేసి ఈ బులోరాలోనే మనకి 120 జీవాలు వచ్చి మనకి ఐచర్ DCMకి అయితే లోడ్ చేసాం. ఎందుకంటే మరీ ఎక్కువ లోడ్ అయితే మళ్ళీ కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మనకు బులోరాలో కొంచెం ప్లేస్ ఉన్నింది కాబట్టి 17 గొర్రెలు అనేది బులోరాకి అనేది లోడ్ చేసాం. ఫ్రీగానే ఉన్నాయి. ఇక్కడ లోడ్ అయిపోయిన తర్వాత మా బాబాయ్ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది మాట్లాడుకుందాం. కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. అన్న పల్లెల్లో చాలామంది ఈ మధ్య కాలంలో వెంకీ అన్న మనకి పొట్టేళ్ళు కావాలని ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది మన SUBSCRIBERS కానీ మన ఫాలోవర్స్ కానీ వెంకీ అన్న మనకి 4 months 5 months పొట్టేళ్ళు కావాలి, 3 months 4 months పిల్లలు కావాలని ఎక్కువ కాల్స్ అనేది చేస్తున్నారు. అన్న పల్లెల్లో రైతుల దగ్గర అనేది ప్రజెంట్ ఇప్పుడు మనకి 2 months 3 months పిల్లల మధ్యలో అనేది ఏజ్ ఉంది. రైతులు కూడా డిసెంబర్ నెల నుంచి బ్రదర్, డిసెంబర్ నెల నుంచి అమ్మకానికి సేల్స్ అనేది మనకి పెడతారు. కాబట్టి అర్థం చేసుకోండి. ఎందుకంటే కాల్ చేసేవాళ్ళు మీకు పొట్టేలు కావాలంటే వచ్చే నెల నుంచి దొరుకుతాయి పల్లెల్లో రైతు వారీగా. లేదన్నా మాకు అర్జెంటుగా కావాలి, మా ఫామ్లోకి కావాలి, లేదు మాకు ఖచ్చితంగా కావాలి ఈ నెలలోనే ఇప్పుడే కావాలి అనుకుంటే గూడూరు మార్కెట్లో కూడా పొట్టేళ్ళు అనేది దొరికేది కష్టంగా ఉంది బ్రదర్. ఎందుకంటే రైతుల దగ్గర 4 months 5 months పిల్లలు లేవు, మార్కెట్లో తక్కువ వస్తున్నాయి. 5-6 గంటల కల్లా సేల్ అయిపోతున్నాయి. రేటు కూడా కొద్దిగా ఎక్కువగా రేట్లు ఉన్నాయి. అంత రేట్లు పెట్టి మీరు తీసుకొని మళ్ళీ మీరు అమ్మేటప్పుడు ఇబ్బంది పడతారు. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని, ఇబ్బంది ఏం లేదు, మనకి మార్కెట్లో పిల్లలు తక్కువ వచ్చినప్పుడు రేట్ అనేది మారుతుంది. మార్కెట్లో పిల్లలు ఫుల్గా వచ్చాయంటే మార్కెట్ తక్కువ ధరలో మారుతుంది. కాబట్టి మీరు ఏదైనా సరే రేటు ఉన్నప్పుడు మాత్రం ఎవరైనా సరే రేట్లు అయితే పొట్టేలు అయితే కొనుక్కోవద్దు బ్రదర్. ఎందుకు చెప్తున్నానో మీకు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ రేటు పెట్టి కొన్నారంటే ఇప్పుడు కొనేటప్పుడు బాగానే ఉంటుంది, సేల్ అయ్యేటప్పుడు మీరు కొన్న రేటుకు కూడా అడగరు బ్రదర్. ఎందుకంటే రేటు ఈరోజు సరే నిదానంగా అమ్ముకుంటాం కదా, అప్పుడు ఆదాయం వస్తుందిలే అని మాత్రం కాన్సెప్ట్ అయితే కొనొద్దు అన్న. ఇక్కడ ఏదైనా సరే నువ్వు ఒక 500 ఎక్కువ పెట్టి కొన్నా సరే రేపు నువ్వు అమ్మేటప్పుడు కటింగ్ పర్పస్ వాళ్ళు మటన్ ఏ రేట్ అయితే ఉంటుందో ఆ రేటుకే కొంటారు. అంతకుమించి ఇప్పుడు 800 మార్కెట్ రేటు ఉంటే 1000 రూపాయలు 1500 పెట్టి మార్కెట్ రేటు కొనరు. కాబట్టి అర్థం చేసుకోండి, కొనేటప్పుడు ఎంతైతే తక్కువలో కొనుక్కుంటారో అమ్మేటప్పుడు కొంచెం ఆదాయంతో అమ్ముకోగలరు. ఏముందలే నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, మనం ఇప్పుడే అమ్మం కదా, ఎప్పుడో 2 నెలలకి 3 నెలలకి కదా అమ్మేది, అప్పుడు మనకు డబ్బులు వస్తాయి కదా అనుకుంటే మీరు 2-3 నెలలు కష్టపడిన తర్వాత కూడా మ్యాక్సిమం మీరు కొన్న రేటుకి మీ ఖర్చులు మెడిసిన్స్ కనీసం అక్కడ ఏది మిగలదు బ్రదర్. మధ్యలో ఏదైనా ఒక పిల్ల 2 పిల్లలు ఏదైనా చనిపోయి అంటే ఖచ్చితంగా లాస్ అయిపోతున్నారు. కాబట్టి నేను ఈ వీడియో అనేది ఖచ్చితంగా చేస్తాను. కొనేటప్పుడు ఎవరైనా సరే 100 కొనవచ్చు, 200 కొనవచ్చు, 300 కొనవచ్చు, కానీ సేల్ చేసుకునే విధానం తెలియక నష్టపోతున్నారు బ్రదర్.
కాబట్టి ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఓకే, లోడ్ అయితే మనకు అయిపోయింది. బాబాయ్ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో, ఎంత కొన్నారో బాబాయ్ వాళ్ళతో మాట్లాడదాం.
రాజు బ్రదర్, మన అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చాం ఒకసారి?
Jagtial, Telangana district, Jagtial village, Jagtial mandal,
Telangana Jagtial village, Jagtial మండలం, టౌనే.
జగిత్యాల జిల్లా.
ఓకే, మన దగ్గర రెండోసారి రావడం. అంతకుముందు పొట్టేలు తీసుకెళ్ళాం, ఇప్పుడు మళ్ళీ గొర్రెలు ఫామ్ పెట్టాలనుకున్నాం. మళ్ళీ ఎన్ఎల్ఎం స్కీమ్ మీద ఉన్నాం, అది దాని గురించి తర్వాత చెప్దాము.
తర్వాత వస్తారు.
ఇప్పుడు మనం మొత్తం ఎన్ని కొన్నాం? మనం
80 పిల్లలు, 84 పిల్లలు, 4 84 పిల్లలు,
84 గొర్రెలు, 84 పిల్లలు కొన్నాం. రెండు బ్యాచ్లుగా కొన్నాం మనం. ఒక బ్యాచ్ వచ్చేసి 61 గొర్రె, 60 పిల్లలు.
60 పిల్లలు.
ఎంత పడింది బ్రదర్ అది జత?
32,500.
32,500. పిల్లతలు చాలా వరకు చూసాం, 30 ఏళ్ళకి 31 వెయ్యికి అసలు లేవు మామూలుగా చెప్పాలంటే. 32,500 అయితే మనం ఆ కట్ట కొన్నాం. ఇంకొక కట్ట 24 గొర్రెలు 24 పిల్లలు కొన్నాం. అవి ఎంత పడింది బ్రదర్? ఇట్రా బాబాయ్ కొంచెం దగ్గరికి రా, అంటే అట కొంచెం.
32,000 జత, 32,000.
జత 32,000. అంటే ఆ కట్టకి ఈ కట్టకు ఒక 500 డిఫరెంట్ అయితే కొన్నాం.
చిన్న పిల్లలు ఉన్నాయని
చిన్న పిల్లలు కొంచెం మీడియం సైజ్, అంటే ఒక నెల లోపల ఉండే పిల్ల. అవి కొంచెం మనం 60 గొర్రెల్లోటి పెద్ద పిల్లలు కాబట్టి 32.5 పడింది. బాబాయ్ మనం ఎన్ని కొన్నాం బాబాయ్?
52.
53,
53 గొర్రెలు కొన్నాము. 53 అంటే 53 ఒకదానికి పొల్లు లేవని తీసేసాము. పోతే 52 గొర్రెలు అనేది వచ్చాయి. 52 గొర్రెలు అంటే మనకి పిల్లలు ఏం రాలేదు, అన్ని సూటు గొర్రెలే వచ్చాయి. 4 పళ్ళ మీద, 2 పళ్ళ మీద, 6 పళ్ళ మీద తక్కువ వచ్చాయి.
అవు,
ఎంత పడింది బాబాయ్ మనకి జత?
25,000.
25,200.
25,200 పడింది. ఓకే, అంతకుముందు కూడా మనం ఒక 40 గొర్రెలు తీసుకెళ్ళాం. ఓకే బాయ్, జాగ్రత్త. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నీ ఒకే దానికి లోడ్ చేస్తున్నాం. రంగులు లేవు, పిల్లతల లేవు, నీ సపరేట్గా వచ్చేస్తాయి. బాబాయ్ వరకు నీ సపరేట్, ఒకే ఊరు కదా ఇద్దరిది.
ఒకటే ఊరు మాది.
ఓకే బాబాయ్, ఎట్లున్నాయి మా ఏరియాలో వర్షాలు ఎలా ఉన్నాయి? వచ్చినప్పుడే నువ్వు వచ్చినప్పుడే మాకు వర్షాలు పడుతున్నాయి.
నాకోట వర్షం పడుతుంది మీకు, నన్ను ఉంచుకోండి ఇక్కడ మీరు.
ఎక్కడ ఉండి అదే బాబాయ్, నువ్వు ఉండి ఒక 2 రోజులు ఉన్నావంటే మా చెరువుల నుండి పైర్లు పెట్టుకుంటాం.
వర్షాలు పడితే పంటలు మళ్ళీ వచ్చినప్పుడు మీరు ఉంటా.
ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా రా.
అప్పుడు పొలం కోతున్నది, వరి కోతున్నది, వరి కోత అయినాక అత్త.
వచ్చినా ఖచ్చితంగా రా అండి.
సరే,
వర్షాలు వచ్చి చెరువు నుండి దాకుండా చాలు, నువ్వు వస్తే వర్షాలు పడుతున్నాయి మాకు.
అదే నేను అత్తని వర్షం పడుతుంది, చెర్రీ దాకా పోతా.
ఓకే బాబాయ్, సరే, thank you brother.
ఓకే,
జాగ్రత్త, నిదానంగా వెళ్ళండి. అతను సాంగ్ చెప్పాను నేను, కొంచెం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళండి, ఓకేనా?
మళ్ళీ ఒకసారి మా మనసులో పంపిస్తున్నా, కొంచెం తక్కువ ధరకి ఇప్పి.
ఖచ్చితంగా బాబాయ్, ఖచ్చితంగా.
ఓకే ఓకే బో.
Okay right.
Okay okay Raju bye. Okay బాబాయ్, బయలుదేరండి. ఓకే, thank you. జాగ్రత్త. పెంజలయ్యా చెప్పా, కొంచెం జాగ్రత్తగా చూసుకొని బయలుదేరండి. సరే రాజు బ్రదర్, జాగ్రత్త. అక్కడ వెళ్ళి దగ్గర దగ్గర చూసుకోండి, కొంచెం టైట్గా ఉందా? సరే స్వామి, జాగ్రత్త. ఎందుకంటే మనకి బండి అనేది బాగా లోడు, అంటే మనకి ఇప్పటికే లోడ్ చేసి చాలా లేట్ అయిపోయింది. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఈ బండికి 120 జీవాలు, 120 జీవాలు అనేది మనకి ఈ బండికి లోడ్ చేసాం. ఈ గొర్రెకు వచ్చి 17 జీవాలు, ఒక పొట్టేలు పైన లోడ్ చేసాం. మిగతా అన్ని పిల్లలు బొలెరో బండికి అయితే వేసాం మనం. బొలెరో బండి కూడా ఒకసారి అతనితో మాట్లాడిద్దాం.
విలేజ్, రాపూర్ మండలం.
నెల్లూరు జిల్లా రాపూర్ మండలం ఓబులాయపల్లి.
ఓబులాయపల్లి.
ఓబులాయపల్లి నుంచి మనకి గొర్రెల వారికి 17 వేస్తున్నాం మనం.
17 గొర్రెలు.
86 పిల్లలు అయితే మనం వేస్తున్నాం. కొంచెం జాగ్రత్తగా, పిల్లలు సన్న పిల్లలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా బాబాయ్ మీరు నిదానంగా చూసుకుంటా జాగ్రత్తగా బయలుదేరండి, సరేనా? జాగ్రత్త అయితే. రీడింగ్ అవి చూపించావు కదా, సరే ఓకే. ఓకేనా, మన బండి పెద్ద బండి అయితే వెళ్ళిపోయింది, ఇంకా ఈ బండి కూడా మనం పంపిస్తున్నాం. అందులో ఈరోజు గూడూరు మార్కెట్ గురువారం, ఈరోజు గూడూరు మార్కెట్లో వాళ్ళు కాల్స్ ఆర్డర్ చేస్తున్నారు, మాట్లాడాలి. ఓకేనా, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.